జూన్ ఎనిమిది యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఆరు వచనములు. భూమి మీద క్రీస్తు ఉన్నప్పుడు దూరదేశం నుండి పరదేశులు యెరూషలేముకు వచ్చి ఇలా చెబుతారని ఎవరు భావించారు? అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము. ఈ గ్రీసు దేశస్థులు ఎవరు? వారి మాటల భావం ఏమిటి? వారు యేసును ఎందుకు చూడాలని ఆశిస్తున్నారు? వారి అంతరంగ ఉద్దేశాలు ఏమిటి? ఇవన్నీ కూడా మనం జవాబివ్వలేని ప్రశ్నలు. వారు కయప కంటే, అతని సహచరులందరికంటే ఎక్కువగా క్రీస్తును కలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నారనేది మనం తెలుసుకుంటే చాలు. ఆత్మీయ జీవానికి మహిమకు మార్గం మరణం. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. మెస్సియా రాజ్యం యొక్క నిజమైన స్వభావం ఎలా ఉంటుందో గ్రీకులకు బోధించడమే ఈ మాట యొక్క ప్రాథమిక ఉద్దేశం. ఒకవేళ వారు గనుక ఈ లోక రాజుల వలె ఒక రాజును చూడాలని వస్తే వారు గొప్ప పొరపాటు చేసినట్లే. తాను సిలువను మోయడానికే వచ్చాడు గాని కిరీటాన్ని ధరించడానికి కాదు అని వారు తెలుసుకోవాలని ప్రభువు ఆశించాడు. ఆయన ఘనత, సుఖం, మహాత్మ్యం గల జీవితాన్ని జీవించడానికి రాలేదు గాని అవమానకరమైన దారుణమైన మరణం నొందుటకు వచ్చాడు. ఆయన పట్టాభిషేకంతో కాకుండా సిలువతో రాజ్యాన్ని మొదలు పెట్టడానికి వచ్చాడు. ఖడ్గంతో సంపాదించిన విజయాలతో కాకుండా, పోగు చేసుకున్న వెండి బంగారు సంపదలతో కాకుండా దాని రాజు మరణం నుండి దాని మహిమ చూపబడింది. కానీ విశాలమైన విస్తారమైన పాఠాన్ని నేర్పించడమే ఈ మాటలోని భావం. క్రీస్తు మరణం ఆత్మీయ జీవితానికి మూలమనే బలమైన పునాది మీద అది బయలుపరచబడింది. ఆయన శిలువ మరియు శ్రమల నుండి సకల మానవాళికి ప్రయోజనకరమైన ఒక గొప్ప పంట పుట్టబోతుంది. గోధుమ గింజవలే ఆయన మరణం లెక్కింపలేని ఆత్మల ఆశీర్వాదానికి, కృపకు మూల కారణమే ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే గొప్ప సువార్త సూత్రం మరోసారి ప్రదర్శించబడింది. క్రీస్తు జీవితం అద్భుతాలు, బోధ కాదు కానీ ఆయన ప్రత్యామ్నాయ మరణం దేవుని స్తుతికి గొప్ప ఫలాన్ని, నశించే లోకానికి విమోచనను తెచ్చింది. ధ్యానం కోసం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనంలో రాయబడినట్లు పౌలు వట్టి క్రీస్తును గురించి ప్రకటించలేదు కానీ సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించాడు.